ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి bigg boss season 9లోని డే 14 అనమాట, సెకండ్ elimination. అసలు ఎవరు ఊహించరు, అంటే డేంజర్ జోన్లో ఉండొచ్చు, కాకపోతే ఆ పర్సన్ పోతారని చెప్పేసి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. తను కాకుండా ప్రియా పోతే బాగుండు అనిపించింది. ఓవర్ యాక్టింగ్ చేస్తుంది కదా ప్రియా, అసలు తనని ఎలా సేవ్ చేశారనేది అయితే తెలియలేదు. ఎందుకు అని అంటే మేబీ తను ఉంటే కొంచెం కంటెంట్ వస్తుంది, గొడవలకి కొంచెము ఎక్కువగా అవుతాయి, ప్రతీది తప్పు తీస్తూ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ప్రియా ఉంది కావచ్చు. నిజంగా చెప్పాలంటే మనీష్ ఉంటే బాగుండే అనిపించింది. మనకి అగ్ని పరీక్షలో అప్పుడు ఫస్ట్ వీక్ చూపించినంతగా తర్వాత మనకి హౌస్లోకి వచ్చాక ఈ సెకండ్ వీక్ అయితే లేడు నిజంగా చెప్పాలి అంటే. సో ఇంకా మనము episode లోకి వెళ్ళిపోదామండి review. ఇంకా మనకి సెలబ్రిటీస్ అనేది హౌస్లోకి వచ్చేస్తారు, వీళ్ళు కామనర్స్ అనేది టెండెన్స్ అయిపోతారనమాట. అక్కడ కిచెన్లో తనుజ టీ పెడుతూ ఉంటుంది అందరికీ. సో అందుకని చెప్పేసి తొందరగా రెడీ అవ్వండి అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. అప్పటికే మనకి నాగార్జున గారు ఇక మన ఇంట్లోకి వెళ్ళిపోదాం అని చెప్పేసి చెప్తారు. గార్డెన్ ఏరియాలో ఓన్లీ శ్రీజ, ప్రియా ఉంటారు. తర్వాత సోల్జర్ పవన్ వీళ్ళందరూ వస్తారు, అందరినీ పిలవండి అని చెప్పేసి చెప్తారు. తర్వాత ఏం చేస్తున్నావు కిచెన్లో అంటే టీ పెట్టుకుంటున్నా అని చెప్పేసి చెప్తుంది. కొంచెం చిన్న బాక్స్ మనకి కాఫీ పంపించమని రిక్వెస్ట్ చేస్తుంది. కాఫీ పౌడర్ ఉంటుంది కదా అది. ఇంకా అండి మనకి ఇక్కడ వచ్చేసి మనకి సేఫ్ అన్సేఫ్ అన్నమాట. మనకి ఏంటి అని అంటే చిన్న పౌచెస్ ఇచ్చేసి అందులో మనకి ఏమంటారు మన మోసంబి ఉంటుంది కదా స్వీట్ లెమన్, అది పండింది అయితేనేమో సేఫ్, గ్రీన్ వస్తే అన్సేఫ్. భరణి అండ్ హరీష్ ఇద్దరు సేఫ్ అయిపోయారండి, సేవ్ అయిపోయారు ఇద్దరు. తర్వాత వచ్చేసి మనకి ఈ వీక్ క్యాప్టెన్ కోసం అని చెప్పేసి ఆ టాస్క్ అనేది క్యాన్సిల్ చేసాము, క్యాప్టెన్సీ అనేది క్యాన్సిల్ చేసామని చెప్పారు కదా నిన్న. ఇక్కడ మళ్ళీ ఒక గేమ్ పెడతారన్నట్టు. 4 members Emmanuel, Bharani, Manish and demon Pawan. ఈ ఫోర్ మెంబర్స్కి 4 టైర్స్ ఇచ్చారు, స్క్వేర్ బాక్సెస్ ఇచ్చారు. బజర్ మోగినప్పుడు ఆ టైర్ అనేది ఆ స్క్వేర్ బాక్స్లోనే ఉండాలి. సో బయట ఉంటే, ఎవరిది బయట ఉంటే వాళ్ళు అవుట్ అన్నమాట, గేమ్ నుంచి అవుట్. దీనికి మళ్ళీ సంచాలకురాలుగా మళ్ళీ మనకి రీతుని పెట్టేశారు అన్నట్టు. ఇక్కడ వచ్చేసి మనకి మనీష్ అండ్ ఇమాన్యుయల్ మధ్యలో, మనీష్ అండ్ భరణి, అమ్మో అమ్మో చాలా జరిగిందండి, చాలా ఫైట్ జరిగింది నిజంగా చెప్పాలి అని అంటే. ఆ స్విమ్మింగ్ పూల్లో వాడేయడము టైర్ని, సో తర్వాత తను ఫైట్ చేస్తూ ఉంటే ఇక్కడే ఎందుకుంటున్నావు నీ టైర్ తెచ్చుకోపో అని అంతలోపు బజార్ రావడం చాలా ఉంది. అక్కడ వచ్చేసి భరణి అండ్ మనీష్ ఇద్దరు అవుట్ అయిపోతారు, ఇద్దరిది ఆ స్క్వేర్ బాక్స్లో టైర్స్ అనేది ఉండవు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనకి డీమన్ పవన్ అండ్ ఇమాన్యుయల్ ఇద్దరు ఉంటారు. కానీ చాలా బాగా ఆడాడండి డీమన్ పవన్. నిజంగా చెప్పాలంటే తను కో అండ్ కబడ్డీ గేమ్లో గిట్ట చాలా పర్ఫెక్ట్ కావచ్చు. అసలు ఎట్లా కాలు పడతాడు, ఎట్లా విరిచి పారేస్తాడు అని అంటే ఘోరంగా ఆడతాడు, చాలా బాగా ఆడతాడు. చూస్తే సైలెంట్గా ఉంటాడు.
సైలెంట్గా ఉంటాడు, లవ్ ట్రాక్ నడిపిస్తున్నాడు ఏంటో అనుకున్నాం తప్పించి కానీ గేమ్స్ మాత్రం చాలా బాగా ఆడుతున్నాడు. ఇప్పుడు ఆడిన మట్టుకైతే ఇంకా వచ్చేసి ఇక్కడ మళ్ళీ డీమన్ పవన్ విన్ అయిపోతాడు. ఇమాన్యుయల్ చాలా ఫైట్ చేస్తాడండి, చాలా చాలా అమ్మో ఎట్లా అంటే అంత, అంటే తన బాడీ కొంచెం హెవీగా ఉంటుంది కదా, సో కొంచెం లావుగా ఉంటారు కాబట్టి తనకి కొంచెం ఇంకెక్కువ ఫోర్స్ అనేది అవసరమైంది. ఆడలేకపోయాడు అన్నట్టు. తన టైర్ని కూడా పవన్ స్విమ్మింగ్ పూల్లో వేసేస్తాడు. సో మళ్ళీ దాన్ని తీసుకొచ్చుకునే అంతలోపు మళ్ళీ బజార్ వస్తుంది. అక్కడికి మనకి డిమన్ పవన్ టైర్ అనేది స్క్వేర్ బాక్స్లోనే ఉంటుంది. సో ఈ వీక్ కూడా మనకి మొన్ననైతే క్యాన్సిల్ చేశారు కానీ క్యాప్టెన్గా మళ్ళీ పవన్ అయిపోయాడు అనమాట. ఇక్కడ అండి మళ్ళీ ఇంకొకటి సేఫ్ అండ్ అన్సేఫ్ పెట్టేశారు. సుమన్ శెట్టి వచ్చేసి సేవ్ అయిపోయారు, మిగతా ఎవరు సేవ్ అయిపోలేదు. ఏమంటారు మన డాన్సింగ్ కాక్టస్ ఇచ్చారన్నమాట. సుమన్ శెట్టి వచ్చేసి నేను సేఫ్, I'm safe అని చెప్పేసి చాలా కాన్ఫిడెంట్గా అడిగాడు అని చెప్పేసి అక్కడ మనకి నాగార్జున గారు మెచ్చుకుంటారు. ఏంటి అంటే ఆ డాన్సింగ్ కాక్టస్ అనేది మనకి నేను సేఫా అని అడిగితే సేఫ్ అని చెప్పేసి తను రిప్లై ఇవ్వాలన్నట్టు. సో ఆ విధంగా తెలిసిందే కదా, ఇంకా మనకి అది మనం ఏది మాట్లాడితే అది రిప్లై ఇస్తుంది. సో అలా ఎవరిచ్చిన వాళ్ళకైతే వాళ్ళు సేఫ్, లేదు అని అంటే అన్సేఫ్ అన్నట్టు. ఇక్కడ వచ్చేసి ఫ్లోరా, ప్రియా అండ్ మనీష్ ఇంకా ముగ్గురు మిగిలిపోయారు. ఇంకా మనకి ఓనర్స్ అండ్ టెండెన్స్ మధ్యలో ఒకటి ఏమంటారు మన గేమ్ అలాంటిది అనేది పెట్టారు. లిరిక్స్ ఇస్తారు, దాని తర్వాత వచ్చే సెంటెన్స్ నుండి మనము అది సాంగ్ అనేది గెస్ చేసి గెస్ చేయాలన్నట్టు. ఇక్కడ వచ్చేసి కామనర్స్ మన టెండెన్స్ అయిపోయారు కదా, వాళ్ళు విన్ అవుతారు. పాటలు ఉన్నాయి, కాకపోతే వాళ్ళు కరెక్ట్గా మనకి గాంగ్ అనేది ప్రెస్ చేయాలంటే బెల్ అనేది కొట్టలేదన్నమాట. ఇంకా వచ్చేసి అండి ఇక్కడ వచ్చేసి ఫ్లోరా, ప్రియా, మనీష్గా వచ్చేసి బాక్సెస్ ఇచ్చారు. ఆ బాక్స్లో హ్యాండ్ పెడితే బయటికి రెడ్ కలర్ వస్తే అన్సేఫ్, గ్రీన్ వస్తే సేఫ్ అన్నట్టు. అక్కడ ప్రియది వచ్చింది. ప్రియది వచ్చినప్పుడు కొంచెం డిసప్పాయింట్ అనిపించింది. ఎందుకనంటే ప్రియ లేకుంటే బాగుండు అనిపించింది. ప్రతీది ఇవ్వనే మీరు గమనించారంటే నాగార్జున గారిది కూడా మిస్టేక్స్ తీస్తూనే ఉంటుంది, తప్పులు తీస్తూనే ఉంది. తను చేసింది కరెక్ట్ అని ఫాలో అవుతుంది. ఇక మీదటైనా నేను నా తప్పును తెలుసుకొని నేను సైలెంట్గా ఉండి గేమ్ ఆడతానని చెప్పేసి చెప్తుంది అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి అండి మనకి జైలు లాగా ఇచ్చేసి మనకి ఉంటుంది కదా, ఎవరు చాలా బోరింగ్ పర్సన్, ఎవరు ఇంట్లో గేమ్ ఎక్కువగా ఆడలేదు, వేస్ట్ పర్సన్, అనర్హులు అన్నట్టుగా ఇక్కడ ఎక్కువ శాతం మనకి ఫ్లోరాకే వచ్చింది. సో ఫ్లోరానే జైల్లోకి పంపిస్తారు అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి తెలిసిందే కదా మనకి ఫ్లోరా అండ్ మనీష్ ఇద్దరు ఉంటారు. ఎవరి దగ్గర అయితే లైట్ అనేది గ్రీన్ వస్తుందో వాళ్ళు సేఫ్ అన్నట్టు. ఇక్కడ వచ్చేసి మనకి ఫ్లోరా సేవ్ అయిపోయింది, మనీష్ అవుట్ అయిపోయాడు. నిజంగా అసలు మనీష్ ఎక్స్పెక్ట్ చేశాడో లేదో తెలియదు, ఫ్లోరానే పోతుంది అని అనుకుంటారు చాలా మంది. ఎందుకు అని అంటే మనీష్ ఎక్కువ శాతము తను మాట్లాడతాడు, సంచాలకుడిగా కరెక్ట్గా చేశాడు అని చెప్పేసి ఒక హోప్ అనేది ఉంటుంది, తను ఎలిమినేట్ అయిపోడు అని చెప్పేసి. కాకపోతే ఇక్కడ జరిగింది ఏంది అని అంటే మనీష్ అవుట్ అయిపోయాడు అనమాట, అంటే ఎలిమినేట్ అయిపోయాడు ఈ సెకండ్ వీక్కి. సో ఇంకా వచ్చేసి బిగ్ బాంబ్ వచ్చేసి మనకి ప్రియాకి వస్తుంది. మనకి ప్రియాకి వచ్చేసి వాష్రూమ్ డ్యూటీ ప్రియాకే ఇస్తారు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి. ఎంతమందికి నచ్చింది మనీష్? మేబీ వైల్డ్ కార్డ్ తోటి ఎంట్రీ ఇచ్చినా ఇవ్వచ్చు, చెప్పలేము, చూడాలి ఇంకా. మరి కొంతమంది కామనర్స్లో సెలెక్ట్ చేయలేకపోయిన వాళ్ళు వైల్డ్ కార్డ్ తోటి వస్తున్నారు అని అన్నారు. ఎవరు వస్తున్నారు ఎవరు వస్తలేరు అనేది అయితే తెలియదు, బట్ ఇప్పుడే రారు, నెక్స్ట్ వీక్ అలా వస్తారు కావచ్చు, చెప్పలేము. గేమ్ ఇట్లా కొంచెం ఏమన్నా డౌన్ అయిపోతే హైప్ పెంచడానికి అని చెప్పేసి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. బాయ్ ఫ్రెండ్స్, ఉందాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీట్ అవుదాం. బాయ్.